హాయ్ అండి, welcome back to my channel షఫియోన్ షేక్. నమస్తే, అస్సలం అలైకుం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియోలు చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేయటం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే నా daily routine vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఉదయం అయితే నేనైతే ఏబీసీ జ్యూస్ అయితే చేసుకుంటున్నానండి. మిక్సీ జార్ తీసుకొని రెండు ఉసిరికాయలు, ఒక చిన్న బీట్రూట్, ఒక చిన్న క్యారెట్ అయితే వేసుకున్నానండి. సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా రెండు గ్లాసులు అయితే వేడి నీళ్ళు వేసుకున్నానండి. ఇంకా ఈరోజు జ్యూస్ అయితే నేను మా వారైతే తాగేస్తామండి. మా పిల్లలకి చిన్నగా అలవాటు చేస్తున్నాను. ఇంకా ఒక సంచి అయితే కుట్టుకున్నానండి కాటన్ క్లాత్తో. ఒక చెంబులో అయితే కుట్టుకున్న సంచి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా మిక్సీ పట్టుకున్న జ్యూస్ అయితే వేసుకొని ఇంకా జల్లించుకుంటానండి. అసలు చాలా ఈజీగా అయిపోయింది ఇలా జల్లించుకుంటే. నాకైతే త్వరగా అయిపోతుంది పని, కానీ జ్యూస్ చేసుకొని తాగాలన్నా చాలా ఈజీ అనిపిస్తుంది. ఏ జ్యూస్ చేసినా ఇలాగే జల్లించుకుంటానండి ఈ సంచిలో. ఇంకా దాని తర్వాత అయితే మా వారైతే త్వరగా త్యా, నేను డ్యూటీకి వెళ్ళాలి అని చెప్తున్నారు. ఇంకా సర్లే అనేసి ఇంకా మా వారికి అయితే గ్లాసులో వేసి అయితే జ్యూస్ ఇచ్చేస్తున్నానండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇది ఒక నెల తాగితే మన బ్లడ్ చాలా ఇంప్రూవ్ అయ్యిద్ది, జ్వరం అనేది రాదు మనకి, వీక్నెస్ అంతా వెళ్ళిపోతుంది. ఇంకా మా వారికి అయితే ఇచ్చేసి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నానండి. స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకున్నాను. కడాయి వేడైన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈరోజు అయితే గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మినపప్పు, అర స్పూన్ ఆవాలు. ఇంకా మా ఇంట్లో పచ్చి శనగపప్పు అయితే తినారండి, అందుకు వేయను. ఇంకా ఒక చిన్న కప్పు పల్లీలు వేసుకొని దోరగా అయితే ఫ్రై చేసుకుంటానండి. ఇంకా దాని తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, క్యారెట్ ముక్కలు, కరివేపాకు వేసి అయితే కలుపుకుంటూ దోరగా అయితే ఫ్రై చేసుకుంటానండి. ఇంకా మేము ఉప్మాలో అయితే అల్లం పేస్ట్ కానీ వేస్తామండి. సేమియా ఉప్మాలో, మామూలు ఉప్మాలో కానీ వేస్తామండి. ఇంకా అవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత అప్పటికప్పుడు నూరుకున్న అల్లం పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకున్నానండి. ఒక స్పూన్ ఉప్పు కానీ వేసుకుంటానండి. ఒక స్పూన్ పసుపు వేసుకుంటానండి. అర స్పూన్ కారం వేసుకుంటానండి. ఇంకా అవన్నీ ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటానండి. అవి రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఎసురు కోసం అయితే ఒక గ్లాస్కి మూడు గ్లాసులు చొప్పున వాటర్ అయితే వేసుకుంటానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ఉప్మా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే మూడు గ్లాసులు వాటర్ అయితే వేసేసానండి. ఇంకా కలిపేసుకునేసి మూత అయితే పెట్టేస్తానండి ఎసురు వచ్చేదాకా.
ఇంకా ఎసరు వచ్చిందేమో చూద్దాం. ఇంకా ఒక గ్లాస్ అయితే గోధుమ రవ్వ అయితే వేస్తున్నానండి. ఇది కొంచెం లావుగా ఉందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను కానీ కొంచెం తిన్నానండి, చూస్తుంటే తినాలనిపించింది. ఇంకా కలిపేసుకునేసి అయితే మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుంటానండి. పది నిమిషాల తర్వాత చూద్దాము. ఇంకా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించి వడ్డించుకొని తినడమే. ఇంకా నేనైతే మా పిల్లలకి స్నాక్ బాక్సులు అయితే ఉప్మా కట్టేస్తానండి. పల్లె పచ్చడి అయితే చేసేసానండి. ఇంకా బాక్స్ అయితే కట్టేద్దాం. ఇంకా మా పిల్లలైతే ఉదయమే పాలు తాగుతారండి, బూస్ట్ వేసుకొని. దాంట్లో ఒకరోజు పటిక బెల్లం, ఒకరోజు ఆర్గానిక్ బెల్లం అయితే కలిపి ఇస్తానండి. ఇంకా ఈ స్నాక్ బాక్స్ అయితే స్కూల్లో తినేస్తారు. ఇంట్లో అస్సలు విసిగిస్తూ ఉంటారు, అస్సలు తినరు. స్కూల్లో పెడితే మాత్రం గమ్ముగా తిని తెస్తారండి. ఇడ్లీ దోశ అయితే ఇంట్లో ఆరాంగా తినేస్తారు పెడితే. ఇంకా ఉప్మా వేసిన తర్వాత పచ్చడి కానీ వేసి ఇంకా బాక్స్ అయితే కట్టేస్తున్నానండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దాని తర్వాత మా వారు కానీ జ్యూస్ తాగారు కదా, ఇంకా డ్యూటీలో అయితే ఉప్మా తింటానులే బాక్స్ కట్టు అని చెప్పారు. ఇంకా ఆయన కానీ ఒక బాక్సులో అయితే ఉప్మా వేసిస్తున్నానండి. ఇంకా పచ్చడి కానీ వేసి ఇచ్చేస్తాను, ఒక స్పూన్ పెట్టేస్తాను. ఇంకా డ్యూటీలో అయితే పదింటి ఆ టైంలో అయితే తినేస్తారండి. రోజు ఇంట్లోనే తినిపోతారు. ఈరోజు చాలా పని ఉందంట, త్వరగా వెళ్ళాలనేసి ఇలా బాక్స్ అయితే తీసుకుపోతున్నారు. ఇంకా ఉప్మా వేసేసాను కదండి, ఇంకా ఆయన కానీ పచ్చడి వేసి ఒక స్పూన్ కానీ పెట్టేసి బాక్స్ అయితే కట్టేస్తానండి. ఇంకా వాళ్ళందరైతే వెళ్ళిపోతారండి. మా వారు వాళ్ళకి స్కూల్లో వదిలిపెట్టి ఆయన డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇంకా ఇదైతే లంచ్లోకి మా రాయలసీమ స్టైల్ పల్లి పచ్చడి అయితే నాకు చాలా ఇష్టం అండి. మా రాయలసీమలో ఎక్కువగా అన్నంలో పల్లి పచ్చడి చేసుకొని తింటూ ఉంటారు. ఇంకా నాకైతే ఈరోజు చాలా బాగా గుర్తొచ్చింది. ఇంకా ఒక రెండు టీ గ్లాసులు పల్లీలు అయితే దోరగా ఫ్రై చేసుకున్నాను సిమ్ములోనే. హై ఫ్లేమ్లో ఫ్రై చేయకూడదండి, బాగుండదు పచ్చడి. ఇంకా అవైతే ఫ్రై అయిపోయినాయి కదా, మిక్సీ జార్లో వేసుకొని చల్లార్చుకుంటానండి. ఇంకా దాంట్లోకైతే అన్నీ మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత ఇంకా అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఒక ఎనిమిది పచ్చిమిర్చి వరకు అయితే వేసుకుంటానండి. ఇవైతే చాలా కారం ఉన్నాయి. ఇంకా ఒక నాలుగు టమోటాలు కానీ కట్ చేసి వేసుకొనేసి కలిపేసుకొనేసి మూత పెట్టేసి బాగా మగ్గించుకుంటానండి, టమోటాలు మెత్తగా ఉడికేదాకా. ఇంకా అప్పుల్లోపు అయితే ఆ పచ్చళ్ళలోకి తినడానికి ఆమ్లెట్ కావాలి కదండి. స్టవ్ వెలిగించి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్ వేడి అయ్యేలోపు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. ఒక ఉల్లిపాయ, ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నానండి.
కచ్చాపచ్చిగా దంచుకున్న అల్లం పేస్ట్ వేసుకున్నానండి. ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం కానీ వేసుకున్నానండి. ఒక స్పూన్ ధనియాల పొడి కానీ వేసుకున్నానండి. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకు ధనియాల పొడి వేసుకున్నా. ఇంకా అవన్నీ అయితే చేత్తో బాగా మసాలాలు పట్టేదాకా కలుపుకోవాలండి. ఇంకా మేము ముగ్గురం ఉన్నాం కాబట్టి మూడు ఆమ్లెట్లు వేసుకుంటామండి. ఇంకా దాంట్లో అయితే ఒక మూడు గుడ్లు అయితే పగలగొట్టి వేసుకుంటానండి. మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఆమ్లెట్ అంటే. ఎక్కువగా అన్నం తినేస్తారు ఆమ్లెట్ వేస్తానంటే, లేకుంటే బాగా విసిగిస్తూ ఉంటారు ఇంట్లో ఉన్నప్పుడు అయితే. ఇంకా సర్లే అనేసి అయితే గుడ్లు కానీ వేసేసాను కదండి. ఇంకా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకున్న తర్వాత ఇంకా అదైతే కలుపుతుంటే కింద పడిపోయిందండి. కొంచెం పెద్ద గిన్నె తీసుకుంటే మంచిగా ఉండేది. ఇంకా ఆమ్లెట్ అయితే వేసుకుందామండి. చిన్న చిన్న ఆమ్లెట్లు అయితే వేసుకుంటానండి. మూడు అయితే అవుతాయి దీంట్లో, మూడు గుడ్లకి. ఇంకా ఒక ఆమ్లెట్ అయితే వేసేసాను కదండి. ఇంకా మూత పెట్టేసి అయితే ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. ఐదు నిమిషాల తర్వాత అయితే చూద్దాము. ఇంకా అటువైపు కానీ తిప్పేసుకుందామండి. అటువైపు తిప్పేసుకొని అటువైపు కానీ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసి ఇంకా వడ్డించుకొని తినేయడమే అండి. మా పిల్లలైతే నాకు ఆమ్లెట్ వేయమ్మా, ఆమ్లెట్ వేయమ్మా అని బాగా విసిగిస్తున్నారు. ఇంకా సరేలే అనేసి ఇంకా వాళ్ళకైతే ఒక్కొక్క ఆమ్లెట్ వేసి ఇద్దరికి ఇచ్చేసానండి. ఇంకా ఒక మూడు ఒక ఆమ్లెట్ పక్కన పెట్టుకున్నాను అన్నంలో తిందామనేసి. ఇంకా పల్లీలు వేయించాను కదండి, అవి చల్లారినాయి. ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ కల్లుప్పు వేసి ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. ఇంకా దా అవి అయితే మూత పెట్టేసి స్మూత్గా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా దాంట్లోకి అయితే మగ్గించుకున్న టమోటా పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి. ఇవి నాలుగు పచ్చిమిర్చి వేసినా బాగా మంటగా ఉన్నాయండి, ఇంకా అందుకనేసి పచ్చిమిర్చి తక్కువగా వేసానండి. ఇంకా దాంట్లోకి అయితే అవన్నీ వేసాను కదా, ఒక గ్లాస్ వేడి నీళ్ళు వేసేసుకొని ఇంకా స్మూత్గా అయితే మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఇంకా ఉల్లిపాయలు కానీ వేసుకోవచ్చండి. ఇంకా ఆమ్లెట్ వేసుకున్నాను కాబట్టి ఉల్లిపాయలు అయితే వేయలేదండి. ఇంకా వేడి వేడి అన్నంలో అయితే వేసుకొని తినేద్దాం. ఆమ్లెటు, పల్లీ పచ్చడి, అన్నం అండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి అండి. చాలా అంటే చాలా టేస్టీగా, కమ్మగా, తృప్తిగా కడుపు నిండా అన్నం తినేయచ్చు. ఇంకా నేనైతే అన్నం తినేస్తానండి, నాకు నోరు ఊరుతుంది చూస్తుంటేనే. ఇంకా దాని తర్వాత అయితే స్టవ్ వెలిగించి, ఇంకా ఇది మరుసటి రోజు వ్లాగ్ అండి. ఉదయమే లంచ్ బాక్స్ కోసం అయితే అన్నం పెట్టేశానండి. స్టవ్ వెలిగించి ఉప్పు వేసేసి ఇంకా కలిపేసుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత అయితే లంచ్ బాక్స్లోకి టమోటా బజ్జీ చేద్దామనేసి అయితే అన్ని కూరగాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక ఇరవై పచ్చిమిర్చి, ఒక పదహైదు టమోటాలు అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకున్నానండి. కడాయి వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. దీనికి పోపు ముందుగానే వేసుకుంటున్నాను, చాలా కమ్మగా ఉంటుందని. ఇంకా ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, ఒక నాలుగు ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నానండి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం దోరగా ఫ్రై చేసుకుంటానండి తాలింపుని. ఇంకా అవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకున్నానండి. ఇంకా టమోటా ముక్కలు కానీ వేసుకుంటానండి. ఇంకా దాంట్లోకి అయితే కచ్చా పచ్చగా దంచుకున్న అల్లం పేస్ట్ వేసుకున్నానండి. ఒక స్పూను ఒక స్పూన్ ఉప్పు కానీ వేసుకున్నానండి. ఇంకా ఒక స్పూన్ పసుపు కానీ వేసుకుంటున్నానండి. నాలుగు రెమ్మల కరివేపాకు కానీ వేసుకునేసి కలిపేసుకుని మూత పెట్టేసి అయితే బాగా మగ్గించుకుంటానండి. ఇదైతే చాలా కమ్మగా ఉంటుందండి. నెయ్యి వేసుకొని ఒక ముద్ద వేడి వేడి రాగి సంగటి అన్నంలోకి అయితే బాగా తినేయచ్చు. నాకైతే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో వాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా అయిపోయిద్ది. ఇంకా మూత అయితే పెట్టేసుకుందామండి. ఇంకా ఒక పది నిమిషాల తర్వాత చూద్దాం. ఇంకా బాగా మగ్గిపోయినాయండి అన్నీ ఉడికి. ఇంకా పప్పు గుత్తితో అయితే రుబ్బేసుకుంటున్నానండి. రుబ్బిన తర్వాత ఇంకా వడ్డించుకొని తినడమే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.